తాగుబోతు మహారాజులు నా దగ్గరికి వస్తే తాగుబోతు మహారాజులకు నేను చెప్పే సలహా అదే, సోదరా నిజంగా నువ్వు మారాలనుకుంటున్నావా లేకపోతే మీ ఆవిడ చెప్పిందని షో చేయడానికి వచ్చావా అని అడుగుతా. ఏది తాయెత్తు కట్టించుకున్నట్టు, పసర దాగినట్టు, ఇంజక్షన్లు చేయించుకున్నట్టు, మందు మానుకోవటానికి ఉన్నాయిగా, అట్లేమన్నా వచ్చావా, లేకపోతే నిజంగా మారాలనుకుంటున్నావు అంటే కాదన్నా నాకే అసహ్యం పుట్టింది, నేను ఎందుకు ఇట్టుండాలి, నా కుటుంబం ఎందుకు ఇట్టుండాలి, నేనే మారాలనుకుని వచ్చానన్నా. నిజంగా అనుకుంటున్నావా? నిజంగా అన్నా, దైవ సాక్షిగా, అవునన్నా దైవ సాక్షిగా చెప్తున్నాను. అట్లయితే నాకు ఎక్కువ రోజులు వద్దు, ఒక 3 రోజులు ఇక్కడ గడుపు, లేకపోతే నువ్వు వేరే ఊరైతే మీ ఇంటి దగ్గర ఏదైనా మందిరం ఉంటే అందులో గడుపు, లేకపోతే మీ ఇంట్లోనే గడుపు, ప్రాబ్లం లేదు. ఆ 3 దినాలు నువ్వేం తినొద్దు, నీళ్లు తాగు, నీరసం రాకుండా మజ్జిగ తాగు, ఇబ్బంది ఏం లేదు. కానీ బఠానీ గింజ కూడా తినొద్దు, 3 రోజులు ఏం తినొద్దు నేను చెప్పిన దాకా. మూడో రోజు ఒక సమయం వరకు ఉండి ఆ 2 పూటలు మానుకొని మూడో పూట అంత ఆహారం తీసుకో. 3 రోజులు చేయి ఇది. లేదు పూర్తిగా నేను 3 రోజులు నిండా ఉండి 4వ రోజు తింటానంటే అలానే చెయ్యి, ఏం పర్వాలేదు. కానీ నువ్వు తిండి మానుకొని ఉండాలి. మంచినీళ్ళు మజ్జిగ తాగొచ్చు. ఇంకా అంతకుమించి కూల్ డ్రింక్స్కి పోతే అవి ఒక రోగాలు, వాటి జోలికి వద్దు. ఈ రెండు చేసుకో, మజ్జిగ తాగు, మంచినీళ్ళు తాగు, కానీ 3 రోజులు ఉండు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చెప్పినట్టుగా 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపారు. దేవా నిజంగా నేను దీన్ని విసర్జించాలనుకుంటున్నాను, నాకు బలం ఇమ్మని అడుగుని నేను చెప్పినట్టు అడిగారు. దేవుని కృపను బట్టి ఆ శక్తి పొందుకున్నారు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఆయన సుమారు 30 సంవత్సరాల త్రాగుడు అనుభవం కలిగినోడు. 30 ఏళ్ళు, 30 ఏళ్ళు త్రాగుడు అనుభవం కలిగినోడు. 3 రోజుల ఉపవాసంలో 30 ఏళ్ల బలహీనత అడ్రస్ లేకుండా పోయింది. అంటే నిజంగా మారాలనుకున్నాడు, దేవుడు అతన్ని దర్శించాడు, వచ్చాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత నేను చెప్పాను, సోదరుడా నేను ఉండలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను రోజు అనుకుంటా పోయి తాగావు కదా, మరి 3 రోజుల నుంచి తిండి నీకు ఎదురుగానే ఉంది, డబ్బులు నీ జేబులో ఉన్నాయి, మరి 3 రోజుల నుంచి అంత ఆహారం కానీ ఏది ముట్టకుండా